95లో ఆయన అక్కడికి వెళ్ళి స్థిరపడి ఎయిర్సెల్ఆర్ అనేది ఒక సామ్రాజ్యాన్ని స్థాపించి కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించినటువంటి వ్యక్తి ట్యాక్స్ కట్టాలి అని గవర్నమెంట్ ఎప్పుడైతే ఇనిషియేషన్ తీసుకుందో దానికి భయపడి వెనక్కి రావడము లేదంటే వేరే కంట్రీలోకి వెళ్ళిపోవడం అనేది అసలు నైతికంగా ఎంతవరకు కరెక్ట్ అంటారు?
యెస్. పెట్టుబడిదారులకి, భూస్వాములకి నీతి నియమాలు ఎక్కడ ఉంటాయండి?
నైతికత ఉండదంటారు.
చరిత్రలో ఎక్కడ మనం మంచి భూస్వామి, మంచి పెట్టుబడిదారుడు ఎక్కడ మనకి ఎక్కడ చరిత్రలో కనపడరు. దోపిడీ వాళ్ళ లక్షణమే దోపిడీ. ఆ దోపిడీదారులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ. అందులోనూ ఇవాళ ఈ ప్రపంచీకరణ యుగంలో మొత్తం ఈ ఫైనాన్షియల్ క్యాపిటల్ అనేటువంటిది రంగంలోకి వచ్చిన తర్వాత ఏ దేశంలో ఎక్కడ లాభాలు ఎక్కువ ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు వాళ్ళు. అందుకని పెట్టుబడిదారులకి దేశభక్తి లేదు, లేకపోతే మరొక రాష్ట్ర భక్తి లేదు, ఏ విభక్తి లేదు. వాళ్ళకున్న భక్తి డాలర్ భక్తి, లేకపోతే పౌండ్ల భక్తి తప్ప మరొకటి లేదు. అందుకని ఏ పెట్టుబడిదారుని మనం ఏమి సమర్థించాల్సినటువంటి అవసరం లేదు. అతను భారతీయుడు అని కొంతమంది ఉన్నారు. మన భారతీయులు విదేశాలకు వెళ్ళి బ్రహ్మాండంగా సంపాదిస్తున్నారు, బ్రహ్మాండంగా పేరు ప్రతిష్టలు సంపాదిస్తున్నారు. మనకేం ఉపయోగం?
అదే కదా.
పేరు వాడికి వస్తుంది, సంపదలు వస్తే వాళ్ళకి వస్తుంది తప్ప మన దేశంలో ఉన్నటువంటి జనానికి ఏం ఉపయోగం? ఇది కదా మనం చూడాల్సింది.
కరెక్ట్. ఇప్పుడు వీళ్ళు ట్యాక్స్ ఫ్రీ కోసము యూఏఈ, స్విట్జర్లాండ్, ఇటలీ కానీ వెళ్ళిపోదామని చూస్తున్నారని ఒక టాక్ నడుస్తూ ఉంది. అలాంటప్పుడు మరి ఆ దేశాలు ముందుగా త్వరపడి యా
ఎస్, ఇప్పుడు అలాంటివి ఇప్పుడు సెంట్ కిట్స్ లేకపోతే అలాంటి చిన్న చిన్న దీవుల దేశాలు ఉన్నాయి. ఇప్పుడు మలేషియా కావచ్చు, లేకపోతే ఇట్లాంటి అనేక దేశాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ దగ్గర డబ్బులు దాచుకుంటే వాళ్ళ దగ్గరకు వస్తే ఏ పన్నులు విధించం, వాళ్ళకి ఇచ్చేటువంటి మొత్తాలతోనే ఆ దేశాలు బతుకుతున్నాయి. అందుకని అలాంటి వాటిని చూసుకుంటారు చిన్న చిన్న దేశాలు. వాటినే ట్యాక్స్ హెవెన్స్ అంటున్నారు, పన్నుల స్వర్గాలు. ఈ పన్నుల స్వర్గాలు ఎక్కడుంటాయో అక్కడికి వెళ్ళిపోతారు. ఇది ఎగ్గొట్టడానికి అంతే, వేరే ఏం లేదు, ఇంకా వేరే కారణాలు ఏమీ లేవు.
ఎగ్గొట్టడాన్ని స్వర్గంతో చూస్తున్నారు. సో ఈ ట్యాక్స్ హెవెన్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు అంటే కొత్తగా ఏవైతే నిబంధనలు అమల్లోకి రాబోతున్నాయో యూకేలో, అవన్నీ వీళ్ళు కూడా ముందుగా జాగ్రత్త పడేసి వీళ్ళు ట్యాక్స్ ఏమన్నా దాంట్లో రీఫార్మ్స్ తెచ్చేటువంటి అవకాశాలు లేకపోలేదంటారా?
అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ట్యాక్స్ హెవెన్ దీవులన్నీ 70,000, 80,000, 1,00,000, 2 లక్షల జనాభా ఉన్నటువంటి దీవులు ఇవన్నీ కూడా, అవి కూడా దేశాలే చట్ట ప్రకారం, మన అంతర్జాతీయ దాని ప్రకారం.
యా.
అటువంటి దేశాలకి వీళ్ళు చెల్లించేటువంటి పన్నులు, లేకపోతే ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళు, లేకపోతే టూరిజం ద్వారా వచ్చేటువంటిదే పెద్ద మొత్తంలో వస్తుంది వాళ్ళకి. అందువలన ఇప్పటికిప్పుడు అలాంటి నిర్ణయాలు చేస్తారని నేనైతే అనుకోవట్లేదు. ఒకవేళ చేసినప్పటికీ ఒక దేశం బదులు ఇప్పుడు ఎట్లాగైతే మన దేశంలో పరిశ్రమలు వాణిజ్యాల కోసం ఒక్కొక్క రాష్ట్రం మేము ఈ రాయితీ ఇస్తాము, మేము ఈ రాయితీ ఇస్తాము, మేము భూమి ఫ్రీగా ఇస్తాము, లేదా మేము విద్యుత్ 10 ఏళ్ళు ఉచిత రూపాయికి అందజేస్తాము అని ఎట్లాగైతే పోటీ పడుతున్నాయో మన దేశంలో వివిధ రాష్ట్రాలు, ఈ పన్ను స్వర్గాలుగా ఉన్నటువంటి దేశాలు కూడా అదే విధమైనటువంటి పోటీ పడ్డాయనుకోండి, అప్పుడు పన్నులు ఎగవేసేటువంటి వాళ్ళకి అవి పండగ చేసుకుంటారు వాళ్ళు.
ఇప్పుడు ఏదో ట్యాక్స్లు ఎగ్గొట్టడం కోసం వాళ్ళు వేరే కంట్రీ వైపు చూస్తున్నారు అంటే మీరు అన్నట్టుగా ఆ ఐలాండ్స్ కానీ అటువంటి దేశాల్లో చాలా తక్కువ జనాభా ఉంటుంది. మరి వీళ్ళ సామ్రాజ్యం చూస్తే చాలా పెద్దది, దాన్ని విస్తరించడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది?
యా.
అసలు ఆ అడ్వాంటేజెస్ ఎక్కడ ఉంటాయి వాళ్ళకి ఇంకా?
అవును. వాళ్ళకి అడ్వాంటేజ్ కూడా ఉండవు. ఇట్లాంటి వాళ్ళ మీద అంటే పరాన్న జీవుల మీద బతకడం తప్ప వాళ్ళకి వాళ్ళ జీవితాలు సొంతంగా వనరులు కూడా ఉండవు కదా కొన్ని దీవులకి వాళ్ళ బతకాలన్నా కానీ.
యా, ఇప్పుడు మిట్టల్ ముందున్న ఏకైక లక్ష్యం ఏంటంటారు?
ఏకైక లక్ష్యం ఏ పెట్టుబడిదారైనా, మిట్టలైనా, అదానీ అయినా, అంబానీ అయినా, లేకపోతే మీరైనా నేనైనా పెట్టుబడిదారులుగా కనుక మారితే మన లక్ష్యం ఏమిటి అంటే డాలర్లు సంపాదించాలి, పన్నులు చెల్లించకూడదు, ఎక్కడ రాయితీలు ఇస్తే అక్కడికి వెళ్ళిపోవాలి, మన సామ్రాజ్యాలని మనం మరింతగా విస్తరించుకోవాలి. డబ్బుకి 1000 కోట్ల డాలర్లకి, 1,00,000 కోట్ల డాలర్లకి ఎక్కడ సంతృప్తి అనేటువంటిది లేదు కదా.
యా,
డబ్బుకి ఎక్కడ ఇంతవరకు ప్రపంచంలో నేను ఇంత సంపాదించాను, నేను సంతృప్తి చెందినటువంటి ఇక నాకు చాలు అన్నవాడిని ఎవరినైనా చూపించండి. ఆడగావచ్చు మగ్గ కావచ్చు, ఎవరైనా, ఎవ్వరు లేరు.
కరెక్ట్.
డబ్బు ప్రభావం అలాంటిది, దాని స్వభావం అలాంటిది.
ఎంతున్నా ఇంకా దాహం తీరదు.
దాహం తీరదు, ఇంకా పెరిగిపోతుంది, ఇంకా దాహం పెరిగిపోతుంది.
సో అయితే ఇప్పుడు మిట్టల్ వంటి ఈ ఇండస్ట్రియలిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రీలొకేట్ అవ్వడానికి అవ్వకుండా ఆపడానికి, రీలొకేట్ అవ్వకుండా ఆపడం కోసం యూకే గవర్నమెంట్ ఏమైనా చర్యలు తీసుకుంటుందంటారా?
చర్యలు తీసుకోవడం అంటే మళ్ళా ఆ రాయితీల్ని పునరుద్ధరించడం, లేకపోతే వేస్తామన్న పన్నులు శాతాన్ని తగ్గించడం, నామకే వాస్తే చేయడం. ఇప్పుడు మనం ట్రంప్ వ్యవహారం చూస్తున్నాం కదా, అనేక దేశాల మీద నేను 25% చేస్తాను లేదా 50% చేస్తానని చెప్పేసి ప్రగల్భాలు పలికాడు. అదే ట్రంప్ ఏం చేస్తున్నాడు, మళ్ళా కొన్ని దేశాలతోటి, మన వంటి దేశాలతోటి లేదు లేదు మీ మీద తక్కువ వేస్తాను, 10% వేస్తా, 15% వేస్తా, 4% వేస్తా అని చెప్పి మనలాంటి దేశాలకి బిస్కెట్లు వేస్తున్నాడు. అదేవిధంగా బ్రిటన్ కూడా మరి మొత్తంగా ఒకసారిగా కనుక వెళ్ళిపోయేట్లయితే, ఒకవేళ అసలుకే మోసం వస్తుందని కనుక వాళ్ళు పునరాలోచన వచ్చిందనుకోండి, మళ్ళా మాట తప్పొచ్చు, మడమ తిప్పొచ్చు. మనం చూస్తున్నాం కదా,
సో గవర్నమెంట్ యా ఆ రకమైనటువంటి డెసిషన్ తీసుకుంటే మాత్రం వీళ్ళంతా ఆల్ హ్యాపీస్
ఏదైనా జరగచ్చు. ఉండిపోతారు, అక్కడే ఉండిపోతారు. వాళ్ళకి ఇబ్బంది ఏముంది అప్పుడు అక్కడ?
అంతే కదా. రైట్, okay, thank you so much.
వాళ్ళకేం ఇబ్బంది ఏముంది?